నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను చెప్పబోతాను అనమాట. సో ఈపీఎఫ్ఓలో వచ్చిన కొత్త మార్పుల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత చూడడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే ఎవరు మర్చిపోదండి. సో వీడియో చూసిన తర్వాత చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. So please like. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక, సో మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ క్వరీ అన్నా కానివ్వండి, సర్వీస్ కావాలన్నా కానివ్వండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఈపీఎఫ్లో వచ్చిన కొత్త మార్పులు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట. ఓకే, సో ముందుగా వచ్చేసరికి మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఈ పాస్బుక్ అనేది చేంజ్ అయిపోయింది. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, మీరు చూడకపోతే కనుక ఆ వీడియో మీకు ఎండ్ స్క్రీన్లో వదిలేస్తాను, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? అయితే ఇక్కడ ముఖ్యంగా అంటే మనకి ఈపీఎఫ్ పాస్బుక్ ట్రాఫిక్ అనేది ప్రస్తుతం ఎట్లా ఉంది, ఈ రోజు ఎలా ఉంది అనేది మనకైతే క్లియర్గా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట, ఓకేనా? సో దీని ప్రకారం మనకి పాస్బుక్ ఎందుకు వర్క్ చేయలేదు అనేది కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటే కనుక పాస్బుక్ అనేది సరిగా పనిచేయదు, మనకి క్యాప్సా వర్క్ చేయకపోవడం అట్లాంటి ఏదో అనేక రకాల గ్లిచెస్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట, ఓకేనా? ట్రాఫిక్ ఎక్కువైతే సో సంథింగ్ గ్లిచెస్ అనేవి వస్తాయన్నమాట. సో దీని సందర్భంగా ఓకే, ట్రాఫిక్ ఎంత ఉంది కాబట్టి ఈ గ్లిచ్ వచ్చింది అనేది మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ నుంచి. ఓకే, సో ట్రాఫిక్ ఎక్కువ ఉంటే మనకేంటంటే గ్లిచెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇది ఒక మంచి అప్డేట్ అండి, ఓకేనా? దీనివల్ల మనకు తెలుస్తుంది అనమాట పాస్బుక్లో ఏం జరుగుతుంది ఏంటనేది. ఓకే, అండ్ ఆ తర్వాత మనకి రీసెంట్గా టేబుల్ డి అనేది ప్రొవైడ్ చేసింది ఈపీఎఫ్ అనేది, ఓకేనా? సో ఎవరైతే 6 month below service ఉంటారో, ఓకేనా, అట్లాంటి వాళ్ళకి ఏంటంటే పెన్షన్ షేర్ 10C ద్వారా పెన్షన్ షేర్ అనేది తీసుకునే అవకాశం అయితే ఈపీఎఫ్ఓ కల్పించింది. అది ప్రస్తుతానికి అంటే సింగిల్ ఐడి ఉన్న వాళ్ళకైతే ప్రస్తుతానికి అది అవ్వట్లేదు, ఓకేనా? కొంతమందికి ఏంటంటే ఒక కంపెనీయే ఉంటుంది, అంటే ఒక కంపెనీలో జస్ట్ 4 నెలల్లో 5 నెలల్లో 6 నెలల లోపు వర్క్ చేసి మానేస్తూ ఉంటారు. అట్లాంటి సందర్భంలో వాళ్ళు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తారన్నమాట. సో ఫైనల్ సెటిల్మెంట్ చేసినప్పుడు తీసుకోదు అక్కడ సిస్టంలో, 10C మీకు అప్లై చేస్తున్నప్పుడు అక్కడ మీకు సిస్టంలో తీసుకోదండి, ఓకేనా? సో మల్టిపుల్గా కొంతమందికి వర్క్ చేస్తుంటారు కంపెనీస్లో, ప్రీవియస్ కంపెనీలో 3 సంవత్సరాలు, ఆ తర్వాత 2 సంవత్సరాలు, మూడో కంపెనీలో 4 నెలలు చేసి వర్క్ చేసి మానేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు ప్రీవియస్ వాటిని ప్రజెంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, అంటే ఆ 4 నెలల్లో 3 నెలల్లో వర్క్ చేసిన ఆ ఎస్టాబ్లిష్మెంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకొని, ఓకేనా, మెంబర్ ఐడిలోకి మీరు పీఎఫ్ దగ్గర పెట్టుకోవచ్చు, no problem. But single ID ఉన్న వాళ్ళకి అవ్వట్లేదు, ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో దీని మీద మరలా ఏదైనా అప్డేట్ వస్తుందేమో చూడాలి, ఓకేనా? ప్రజెంట్ అయితే తీసుకోవట్లేదు సిస్టంలో మాత్రం. సో దీన్ని సరి చేయలేమో మేబీ, ఓకేనా? అయితే తక్కువ సర్వీస్ ఉన్నా కానీ 10C ద్వారా అమౌంట్ అయితే తీసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈ అప్డేట్ అనేది లేటెస్ట్గా తీసుకొచ్చింది ఈపీఎఫ్ అనేది.
ఓకేనా? సో ఆ తర్వాత ఇప్పుడు మనకి ఏంటంటే పేరోల్స్ అండి. ఓకేనా? EPFO records highest adding of 19.50 lakhs net members during month of May 2024. అంటే ఈ మే 2024కి 19.50 లక్షల కొత్త మెంబర్స్ అనేవి వాళ్ళు జాయిన్ అయ్యారు, యాడ్ అయ్యారండి ఈపీఎఫ్ఓలోకి. ఓకేనా? అది కూడా ఏంటంటే మే 2024న ముఖ్యంగా 9.85% మెంబర్స్ అనేవి జోడించారు, అంటే ఎక్కువ మంది ఎన్రోల్ అయ్యారన్నమాట. ఓకేనా? 9.85 lakhs members అనేవాళ్ళు. ఇందులో 58% 18 నుంచి 25 సంవత్సరాల వయసు వాళ్ళే ఉన్నారండి. ఓకేనా? కొత్త వాళ్ళు. అయితే ఈపీఎఫ్ అనేది ఒక పెద్ద సంస్థ అండి. ఓకేనా? ఇందులో మనకి అనేక రకాల ప్రయోజనాలు చేకూరుతున్నాయండి. సో వాటిలో ముఖ్యంగా ఈపీఎఫ్, ఈపీఎస్, అలాగే ఈడిఎల్ఐ స్కీమ్, ఇట్లా అనేక రకాల ప్రయోజనాలు అయితే చేకూరుతున్నాయి. ఇందులో ఇంకా మనకి ఈపీఎఫ్ వారు ఏంటంటే కొత్త కొత్త ఫీచర్స్ అనేవి త్వరలో తీసుకురాబోతున్నారు. చాలామంది మెంబర్స్ అనే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో ఇవన్నీ ఈపీఎఫ్ఓ దృష్టికి అయితే వెళ్తున్నాయి, ఒక్కొక్కటి చేంజ్ చేసుకుంటూ వస్తున్నారన్నమాట. ఈపీఎఫ్ సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా చేంజ్ అవుతుంది, ఎందుకంటే మనకి పాస్బుక్ చేంజ్ అయింది చూశారు కదా. అట్లాగే ఇంకా ఇంకా మనకి మార్పులు అయితే వస్తాయండి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్బంది పడుతున్నా కానీ ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటాయి అందరికీ కూడాను. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. గవర్నమెంట్ వెబ్సైట్స్ అంటే మనకి మీకు తెలిసే ఉంటుంది, కాస్త టైం అయితే పడతాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావాలంటే. సో వాటికి చాలా నియమాలు నిబంధనలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి మారుతూ వస్తుంది. బట్ అయితే టైం పడుతుంది. ఓకే, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, నడుతున్నారు ఎప్పుడెప్పుడు ఎప్పుడు అని చెప్పేసి. సో వెయిట్ చేద్దాము. సో కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ అనేవి ఈపీఎఫ్ఓ తీసుకొస్తుంది కాబట్టి. సో ప్రస్తుతానికైతే చాలా ఎక్కువ మంది మెంబర్స్ అనేవి జాయిన్ అవుతున్నారు ఈపీఎఫ్ఓలో. ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మంచి మంచి గుడ్ న్యూసే ఉంటాం ఇంకా మనం. ఓకే, మీరు చెక్ చేసుకోవచ్చు ఈ మే 23 అలాగే మే 24కి ఎట్లా ఉంది గ్రాఫ్ అనేది. 19.65% గ్రో అయింది అప్పటికిప్పుడు చూసుకుంటే కనుక. ఓన్లీ ఈ మే 2024కే 9.85 లక్షల మంది చేరారు. ఓకేనా, చూశారు కదా. సో అట్లాగే తర్వాత ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మనకి ఈ యొక్క ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ట్రస్ట్లన్నీ కూడాను వాటికి సంబంధించిన ఎగ్జామ్షన్ అనేవి సరెండర్ చేసుకుంటున్నాయని చెప్పేసి లాస్ట్ వీడియో మనం చెప్పుకున్నాము. 27 కంపెనీస్ అనేవి ఇప్పటి వరకు అంటే ఈ లాస్ట్ 2 ఇయర్స్లో 27 కంపెనీలు కూడా మొత్తం సరెండర్ చేసేసాయి. సో దీని ప్రకారం ఏంటంటే ఒక 30,000 మంది ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఈపీఎఫ్ఓలో చేరారు. అలాగే 1688.82 కోట్ల కార్పస్ అనేది ఈపీఎఫ్ఓలో చేరిందని చెప్పేసి కూడా అనుకున్నాము. ఎందుకంటే ఈపీఎఫ్ అనేది మంచి అంటే బెటర్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది, అలాగే higher rate of interest provide చేస్తుంది. సో దీని కారణంగా ఇదంతా జరుగుతుంది. అట్లాగే వీళ్ళకి అంటే ఈ యొక్క ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ట్రస్ట్లకి కొన్ని నియమాలు నిబంధనలు పెట్టింది. సో దీని ప్రకారం ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు. సో వీళ్ళకి కూడా ఒక సర్క్యులర్ అనేది విడుదల చేసిందన్నమాట. వీళ్ళకి ఒక ఎస్ఓపి అనేది ఈ యొక్క మేనేజ్మెంట్ అండర్ రెగ్యులేషన్ మీద సో ఒక ఎస్ఓపి కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అనేవి వీళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా. సో దీని కారణంగా మనకెందుకు బాబు ఇదంతా ఈపీఎఫ్లో కలిపేద్దాం, వాళ్ళే చూసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ కూడాను ఈపీఎఫ్ఓలో కలిపేస్తున్నాయి, సరెండర్ చేస్తున్నాయి ఎగ్జామ్షన్ని. ఓకే, సో ఈ విషయాన్ని గమనించాలి. సో వీళ్ళకి ఒక పెద్ద ఎస్ఓపి కూడా ఇచ్చారు, 34 పేజీలు ఉన్నాయి ఇందులో ఈ యొక్క ఎస్ఓపిలో. సో మీరైతే చెక్ చేసుకోవచ్చు, కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే లేదు. సో ఈ విషయాన్ని గమనించాలి, ఎందుకంటే మనకి సంబంధం లేని విషయం కాబట్టి సో మనకి ఇది అవసరం లేదు. బట్ ఏంటంటే ఈపీఎఫ్ఓ ఎవరైతే ట్రస్ట్ కింద ఉంటారో అట్లాంటి వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి. ఇంకా 1000 కంపెనీస్ ఉన్నాయి, అవన్నీ కూడా సరెండర్ చేసే అవకాశం అయితే ఉంది. అండ్ ఆ తర్వాత ఏంటంటే హాలిడేస్ అండి, ఈపీఎఫ్ సంబంధించిన హాలిడేస్ అనేవి రిలీజ్ చేసింది. సో ఈ టైర్లో ఈపీఎఫ్ ఆఫీస్లో వర్క్ చేయవు. ఓకేనా? సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇది 2025 సంబంధించిన క్యాలెండర్ అనమాట. ఓకే, సో కుదిరితే ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఈ నోటీస్ సంబంధించిన ఈ యొక్క సర్క్యులర్ సంబంధించిన లింక్ ఇస్తాను. సో మీరు చెక్ చేసుకోవచ్చు ఏ ఏ రోజుల్లో ఎప్పుడెప్పుడు సెలవులు ఈపీఎఫ్ఓ అనేది. ఓకే, సో చూసారు కదా, ఇవ్వండి మనకి కొత్త విషయాలు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే వాట్సాప్ నెంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది. సో మీరైతే చెక్ చేసుకోవచ్చు టోటల్ పెయిడ్ సర్వీస్లు. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ దాన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన button. Thank you for watching and Jai Hind.